కద వివాహంబు అరే వంశము నిల్పనే కద వివాహంబు అట్టి వైవాహిక స్ఫురణం ఇప్పటికెనడో జరిగే. నా పేరు బిక్షమాచారి. మా సొంత ఊరు మన పర్వతగిరి మండలం చౌటపల్లి. నేను అక్కడి నుంచి నర్సంపేటకు వచ్చి 50 సంవత్సరాలు అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావడం కారణం ఏంటి అంటే, అక్కడ వృత్తిపరంగా కొంత చాలా తగ్గింది కాబట్టి కుటుంబ భారం మీద పడ్డది. మా అమ్మమ్మ నాయన జరిగిపోయిండ్రు. అక్కడ కుటుంబం వెళ్ళని పరిస్థితిలో మా అత్తగారు చంద్రపేట కాబట్టి అక్కడి నుంచి నర్సంపేటకు వచ్చి రోజు పని చేసుకుంటూ ఇక్కడ జీవనం గడుపుకోవడం జరుగుతుంది. ఆ విధంగానే ఇక్కడ పని చేసుకుంటూ అక్కడ ప్రప్రథమంగా నా చౌటపల్లిలో నేను స్కూల్లో పోయేటప్పుడు అక్కడ నాటకం వేసేవాళ్ళు నన్ను ప్రోత్సహించి రత్నాంగి నాటక పాత్రనిచ్చి, రత్నాంగి పాత్రనిచ్చి పోషించమని పోషించడం జరిగింది. అదే నా మెదట్లో ఉండేది. కళారంగం మీద ఎక్కువ ప్రేమగా ఉండేది. సరే, ఇక ఆర్థిక ఇబ్బందులతో ఇట్లా ఉండేది. నేను నర్సంపేటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ సప్తస్వర కళానికేతన్ అని ఒక సంస్థ వాళ్ళు తేనెటీగలు బాగుపడతాయనే నాటకాన్ని ప్రదర్శించుకుంటూ వాళ్ళు నాకు చిన్న పాత్రనిస్తే ఆ పాత్రను పోషించిన తర్వాత విజయవాడ నుంచి హరిప్రసాదరావు గారు ఇక్కడ నాటకాన్ని వేయడానికి వచ్చినప్పుడు కొంతమంది ప్రోత్సహించి మంతోజు జనార్దనాచారి, ముత్తులింగయ్య, కొరుపోతు ముత్తులింగయ్యాచారి, నేను ముగ్గురం కలిసి పడక సీన్ వేసడం జరిగింది. శ్రీకృష్ణుడిగా మంతోజు జనార్దనాచారి, అర్జునుడిగా కొరుపోతు ముత్తులింగయ్యాచారి గారు, దుర్యోధనుడిగా నేను పాత్ర వహించడం జరిగింది. చాలా చప్పట్లు కొట్టిండ్రు, చాలా బాగా బాగా జరిగింది. ఆ తర్వాత నాకు ఈ కళ మీద అభిమానం, కళను ఎప్పుడూ నాకు మెదట్లనే మెదులుతూ ఉండేది. ఇటు కుటుంబ పరంగా ఇటు వృత్తి చేసుకుంటూ ఇటు కళారంగాన్ని ఎలా ఎట్లా నడిపించాలి అనే ఉద్దేశంగా ఒక సంస్థను ఏర్పాటు చేసి, సంస్థ శ్రీ విరాట్ కళా సంస్థను ఏర్పాటు చేసి, ఈ సంస్థను హైదరాబాద్ పోయి రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అప్పటి నుంచి పౌరాణిక నాటకాలు వేయాలని ఉద్దేశంతో సాంఘిక నాటకాలే వేసేది. సాంఘిక నాటకాలు అట్లా పెట్టి పౌరాణికం వేయాలని రామాంజనేయ యుద్ధం, బ్రహ్మంగారి నాటకం, హరిశ్చంద్ర, బాలనాగమ్మ ఇటువంటి నాటకాలు వేసుడు జరిగింది. అటువంటిది ఈ నాటక రంగంతోనే సమాజానికి కొంచెం హితబోధ చేసే శక్తి ఉన్నదనే నమ్మకంతో ఈ కళారంగాన్ని నమ్ముకోవడం జరిగింది.
మీరు అంటే ఈ వృత్తి చేసుకుంటూ కళారంగాలోకి వచ్చిండ్రు మీరు, నాటక రంగానికి.
కళారంగానికి వచ్చాను. నాటక రంగం తప్పనిసరిగా సమాజానికి హితాన్ని నేర్పుతుంది అనే ఉద్దేశంతోనే ఇప్పటికి కూడా నేను ఆ కళారంగం మీదనే అభిమానంతో సమాజ శ్రేయస్సు కోసమే కోరుకుంటూ రాసుకుంటూ పోయినా. ఇందులో కూడా భక్తాచలం భక్తి గీతాలలో కూడా ఆధ్యాత్మిక చింతనతో ఉన్నాయి కొన్ని.
ఇప్పుడు మీరు పర్చూరి బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఏం రాసిండ్రు?
అయితే వాళ్ళు నాటక పోటీలు అనేది ప్రకటన చేశారు.
హ్మ్.
దాంట్లో నేను నిండు గ్రహణం అనేది ఒక స్నేహితునితో స్నేహితుడు చెడు స్నేహితునితో చెడిపోతాడు అనే దాని మీద నిండు గ్రహణం అనే నాటిక అంతకుముందే రేడియో స్టేషన్లో రిలీజ్ అయింది. అది ఆ నాటక నేను రాసిందే.
హ్మ్. అంటే మీరు రాసిందేనా? ఆ!
ఆ స్క్రిప్టును వాళ్ళకు పంపించిన, పంపితే అక్కడ సెలక్షన్ అయింది.
ఆ! హ్మ్.
సెలక్షన్ అయినాక మాకు డేట్ ఇచ్చిన వాళ్ళు, మేము సూట్కి వస్తాము, సూట్ని ఇవ్వాలి తప్పనిసరి అని.
హ్మ్. హ్మ్.
అది ఉగాది రోజే ఉన్నట్టున్నది.
హ్మ్.
వాళ్ళు వచ్చేసరికి ఇద్దరు ముగ్గురు లేరు.
హ్మ్.
సార్ ఎట్లా లేరు, మళ్ళీ టైం అంటే టైం ఇచ్చుడు కాదయా, మేము అందరినీ ఇట్లనే సూట్ని చూసుకుంటూ పోవాలి, నీ అదృష్టాన్ని ఇంత ఖరాబ్ చేసుకున్నావు, ఏం చేసినావు అని వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్. అంటే మీకు రాయాలన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? అంత ఆ!
అంతర్హితం అనేది తల్లిదండ్రిని ఎలా పోషించుకోవాలి బీదరికంలో ఉన్నా,
హ్మ్.
నీకు ఏమి లేనప్పుడు ఎవరిని ఆశించాలి? ఆ దైవాన్ని తప్ప.
హ్మ్.
దైవాన్ని తప్ప ఎవరిని ఆశించిన ఫలితం ఉండదు.
హ్మ్.
తల్లిదండ్రులే దైవంగా భావించుకుంటూ తల్లిదండ్రులను పోషించుకుంటూ తల్లిదండ్రులనే వేడుకుంటూ ఉండాలనేది భావనతో రాసుడు జరిగింది బుక్. ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడే పోతా.
అంటే మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు మీకు?
నాకు 80 సంవత్సరాలు వచ్చినాయి. ఈమె నా భార్య అంటే ఆమె ప్రోద్బలంతోనే సంసారం ఇంత దూరం వచ్చింది. నా తమ్ముల పెళ్ళిళ్ళు చేసుడు జరిగింది, నా కొడుకుల పెళ్ళిళ్ళు చేసుడు జరిగింది, బిడ్డల పెళ్ళిళ్ళు చేసుడు జరిగింది. ఆమె ప్రోత్సాహంతోనే నీ కళారంగానికి అంటుబడుడయింది. లేకపోతే ఇంట్లో వెళ్ళినాక కళారంగానికి ఎట్లా పోతాడండి? భార్య సహకారం లేనిది ఏ కుటుంబంలో కూడా భర్త ముందుకు రాడు. దేని గురించి అయితే ప్రతి విషయంగా ఏ విషయంగా చెప్పాలంటే ప్రతి విషయంగా కూడా ధర్మపత్ని అనే భార్య భర్తకు సహకరించినప్పుడే ఏదైనా సాధించగలడు. అది నా నమ్మకం. మా నమ్మకమే కాదు, నా కుటుంబమే అట్లున్నది. నా భార్య ఇప్పటి వరకు నా సేవ చేసుకుంటూనే ఉన్నది, పిల్లలను కూడా మరవకుంటున్నది. అంతా భగవంతుని దయ. ఇప్పటికైతే ఇట్లున్నాం. ఇది సమాజం కూడా నేర్చుకోవాలనేది నా కోరిక. హరిశ్చంద్ర నాటకంలో నేను హరిశ్చంద్రునిగా చేసినప్పుడు ఇది సన్మానం చేసింది నాకు.
సన్మానం చేసినప్పుడు ఇచ్చిండ్రు ఇది.
సన్మానం చేసినప్పుడు ఇచ్చిండ్రు.
తర్వాత ఇది ఎప్పుడు వచ్చింది కాక నీకు?
ఇది బ్రహ్మంగారి నాటకంలో బ్రహ్మంగారికి చేసినప్పుడు ఇది సన్మానం చేసుడు జరిగింది. ఈ అవార్డు ఇచ్చిండ్రు.
తర్వాత ఇది ఎప్పుడు ఇచ్చిండ్రు కాక నీకు?
రామాంజనేయ యుద్ధంలో శ్రీరామునిగా ఉన్నప్పుడు వాళ్ళు ఇది సన్మానం చేసుడు జరిగింది, ఇచ్చుడు జరిగింది. ఇంకా ఎన్నో ఉన్నాయి, ఇక చూపించాలంటే ఇక అవి ఒక్కరికి వస్తాయి. కానీ ఈ సమాజంలో నాటకాన్ని గుర్తింపు లేకుండా పోవడానికి కారణం మన టీవీలు ఇవన్నీ వచ్చుడు తర్వాత కళారంగం మొత్తం మరుగున పడ్డది. కళాకారులు కూడా ఏ దీనస్థితిలో ఉండి వాళ్ళు ఆ కళారంగాన్ని వదులుకున్నారు. కళారంగం అంటేనే కళాకారులకు ఉండే అటువంటి ఒక గౌరవం, ఆనాడు ఉన్నటువంటి గౌరవం ఈనాడు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి ఉన్నది. కళాకారుల దీనస్థితి బాగున్నది. కళారంగాలు కూడా చాలా మరుగుపడిపోయినాయి ఈ టీవీలతోని వాటితోని వీటితోని. మా అసొంటోళ్ళు ఎంతమంది కోకొల్లలు. ఇప్పుడు నేను ఒక పద్యం చదువుతా వినండి.
చదవండి ఒక పద్యం.
హరిశ్చంద్రుడు అరణ్య వన అది వేటకు పోయినప్పుడు విశ్వామిత్రుడు కలిసి ఆయన మాయ పిల్లలను చేసుకోమని బలవంత పెడితే ఒక పద్యం, అయ్యా నేను ఏమని చేసుకోలేను అని ఆయన ఒక విన్నవించుకుంటా అంటాడు హరిశ్చంద్రుడు.
గుర్తొస్తలేదా?
వస్తుంది.
చేతనైతలేదు.
ధర్మస్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశం అనర్ప పాడి ఆ మహాత్మ. ఆ మునీశ్వరుడు అంటాడు ఆయన, ధర్మస్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశం అనర్ప పాడి ఆ మహాత్మ. వంశము నిలుపనే కథ వివాహంబు అరయా, వంశము నిలుపనే కథ వివాహంబు అట్టి వైవాహిక స్ఫురణం ఇప్పటికెనడో జరిగే సత్పుత్రుడు పుట్టె వయపరిపాకము తప్పుతున్నయది ఈ ప్రాయంబున వర్ణ శంకర పెండ్లియేల దుట్టెదవు నా కంఠంబున కౌశిక.
ఈ పద్యం చదవగానే జడ్జి శ్రీదేవి గారు స్టేజ్ మీదకి వచ్చి, ఇంత చక్కటి కళాకారులు నర్సంపేటలో ఉన్నందుకు మీరు కళలను పోషించండి, కళలను రక్షించండి, కళాకారులకు సహకరించండి అని చెప్పి ఆమె నగదు పారితోషికం ఇచ్చి ఒక 10 నిమిషాలు మాట్లాడిపోయింది. నా అసుంటి కళాకారులు కోకొల్లలు అందరూ మరుగు పడిపోయారు, అందరూ మరుగున పడిపోయారు. అది గుర్తించే వాళ్ళు ఎవ్వరు లేరు. భద్రాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీరాముడు వేచి ఉన్న దివ్యక్షేత్రము. భద్రాచలము మహాపుణ్యక్షేత్రము, భక్తి ముక్తి ప్రసాదించే భద్రాచలం, భక్తుల కోర్కెలు తీర్చే దైవ నిలయము. భద్రాచలం మహాపుణ్యక్షేత్రము. శ్రీరాముని ఆలయాన్ని ఆనుకున్న గోదావరి, శ్రీరాముని ఆలయాన్ని ఆనుకున్న గోదావరి, భక్తజనుల ముక్తి కొరకు పరవళ్ళు తొక్కుచుండే గోదావరి స్నానము కోటి పుణ్య ఫలితము, పాపాలు హరింపజేసి కలిగించును పావనము. భద్రాచలము మన మహాపుణ్యక్షేత్రము. కంచర్ల గోపన్న కట్టించిన ఆలయమిది, రామనామ స్మరణ చేత రంజిల్లిన భద్రాద్రి, మందిరముల రామదాసు కీర్తనలు వినిపించు, ధ్యాన మందిరము చూచిన విజ్ఞానము కలిగించు భద్రాచలము మహాపుణ్యక్షేత్రము. సీతారాముల కొరకు కత్తులున్న చేశారు, బంగారు నగలన్నీ భ్రమతో చేయించాడు, ఖజానాకు వచ్చు డబ్బు ఖర్చులెన్నో చేసినాడు, తానీషా పిలిపించి చెరలో బంధించినాడు. భద్రాచలము మహాపుణ్యక్షేత్రము. చెరలో ఉన్న రామదాసు బాధలెన్నో పడుచుంటే రామదాసు మొదలు విని శ్రీరాముడే దిగి వచ్చే, బందికానలనున్న రామదాసును చూసి బంగారు నాణాలనిచ్చి బంధము విడిపించారు. భద్రాచలము మహాపుణ్యక్షేత్రము. శ్రీరాముడు వేచియున్న దివ్యక్షేత్రము భద్రాచలము మహాపుణ్యక్షేత్రము. కలియుగమున దేవుడు కరుణదూపు రాముడు, చింతలన్నీ తొలగించే ఆజానుబాహుడు, భక్తుల బాధలు తీర్చే భద్రాద్రి రాముడు, నారద మునీంద్రులెల్ల నమ్మినట్టి రాముడు భద్రాద్రి రాముడు. భద్రాచలము మహాపుణ్యక్షేత్రము, భద్రాచలము మహాపుణ్యక్షేత్రము, భద్రాచలము మహాపుణ్య.
వెరీ గుడ్ తాత.
కానీ సమాజానికి కానీ ఏం సందేశం ఇవ్వాలనుకుంటారు మీరు?
అయ్యా, ఆ రోజులకు ఈ రోజులు మారలే, మనుషులు మారుతాండ్రు, ప్రకృతిని కలుషితం చేస్తాను, పాడైపోతాను.
హ్మ్.
ఉమ్మడి కుటుంబము ప్రేమ మమకారాలు, ఆ ఉమ్మడి కుటుంబంగా ఉంటేనే ప్రేమలు మమకారాలు ఉంటాయి.
యాహ్!
విడిపోయినంత మాత్రాన కక్షలు పెట్టుకొని విడిపోతే అది వేరుంటుంది. అయితే సమాజానికి కానీ నా కుటుంబానికి కానీ నేను కోరుకునేది ఒక్కటే, ఐక్యతతో జీవించడం మహా ఆనందంగా ఉంటుంది. తల్లిదండ్రులను గౌరవించి పెద్దలను గౌరవించి తల్లిదండ్రులను పోషించడం మహాపుణ్యదాయకంగా ఉంటుంది. ఇటువంటి భావనలు అందరిలో కలగాలని, మంచితనంగా మెదలాలని, ఉమ్మడి కుటుంబాలు ప్రేమ అనుభావాలతో అన్నదమ్ములు, తల్లిదండ్రులు, అక్కచెల్లెళ్ళు ప్రేమతో ఉంటే చాలా హాయిగా చాలా అందరికి ఆదర్శంగా ఉంటుంది. ఆ భగవంతుడు కూడా వాళ్ళను సమృద్ధిగా దీవిస్తాడు. కక్షలు పెంచుకొని దూరంగా ఉండే రోజులు ఇప్పుడు కాలిపోయినాయి. అటువంటి వాటిని పక్కన పెట్టి ప్రేమను అభిమానాన్ని పెంచుకుంటే సమాజం చాలా చక్కగా పడుతుంది. అందరి మీద నేను కోరుకునేది ఏంటంటే ఐక్యతతోని సమాజం బాగుండా ఐక్యగా జీవించాలని నా కుటుంబం కూడా కానీ సమాజం కూడా కానీ ఐక్యతతో ఉండి మంచితనాన్ని మంచిని పెంచుకుంటే సమాజం చాలా ప్రేమగా అభివృద్ధి పొందుతుందని ఆ దైవం కూడా వాళ్ళను ఆశీర్వదిస్తుందని నేను నమ్ముకుంటాను.